B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
నేడు మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి పురస్కరించుకుని నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ఆవరణలోని హాల్లో ఆయన పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ గౌడ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా ఫులే సంఘ సంస్కర్తగా, సామాజికవేత్తగా, రచయితగా, విద్యావేత్తగా రాణించిన మహనీయుడని వారు కొనియాడారు. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహారాష్ట్ర పూణేలోని చిమనాబాయి గోవిందరావు ఫులేలకు జన్మించారని గుర్తు చేశారు. ఆయన రచనలు గులాంగిరి, తృతీయ రథ ప్రజల్లో చైతన్యం నింపాయని, సమాజంలోని కుల వ్యవస్థ, మూఢనమ్మకాలు, స్త్రీలపై వివక్షతపై వ్యతిరేకంగా పోరాడి సమాజ శ్రేయస్సు, సత్యశోధక సమాజాన్ని స్థాపించి సామాజిక అభివృద్ధి కోసం చేశారన్నారు. అందరూ తనను ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడవాలని వారు కోరారు.
నేడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే కార్యక్రమానికి వచ్చేసిన న్యాయవాదులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే eighteen twenty seven April పదకొండున చిమన్బాయి గోవింద కుటుంబంలో పూణేలో జన్మించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే మాలే వర్గంలో జన్మించి వారిలో విద్య అనేది ఎక్కువ ఉండేది కాదు. కానీ మహాత్మా జ్యోతిబా పూలే యొక్క తెలివితేటలు గ్రహించి వాళ్ళ యొక్క ఓ వ్యక్తి చెప్పడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి ఆయన్ని ఉన్నత విద్యను చదివించి ఆంగ్లంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే పూర్తి చేయడం దాన్ని ఉన్నత విద్య. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సావిత్రిబాయితో వివాహం జరిగింది. ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒక గొప్ప సంఘ సంస్కర్త, రచయిత, సామాజికవేత్తగా అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా బాలికల కోసం వారికి చదువు చెప్పాలనే ఉద్దేశంతో వారి భార్యను చదివించి వారి ఒక ప్రత్యేకంగా మహిళా పాఠశాలను స్థాపించి బాలికల విద్య కోసం ఆయన దేశంలో విశేషమైన కృషి చేయడం జరిగింది. అట్లా కాకుండా ఏదైతే ఆయన రచనలు కూడా ఈ దేశవ్యాప్తంగా స్ఫూర్తినివ్వడం జరిగింది. సత్య సమాజ్ అనే సంస్థను కూడా స్థాపించి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క బర్త్డే సందర్భంగా మనమందరం కూడా ఇవాళ సామాజిక, రాజకీయ, ఆర్థిక అసమానత ఉన్న తరుణంలో కూడా మనం ఆయన యొక్క సేవలను గుర్తించి ఇవాళ ఆయన స్ఫూర్తితోని మనమందరము ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కోశాధికారి అందెల దీపక్, న్యాయవాదులు పులి జయపాల్, కేశవరావు, శివాజీ భోస్లే, ప్రేమ్ శాంత్ కుమార్, పిట రవి, కంజర్ల సురేష్, రంజిత్ తారే, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.